తీసుకుపోతే అయిపోతుంది కదా. ఆల్రెడీ రిఫర్ చేసిర్రు, వేరే షిఫ్ట్ చేయమని చేశారు అక్కడ. డాక్టర్ గారు కూడా ఇప్పుడే అడుగు,
నిన్ననే
ఇక్కడ వసతులు లేవు కాబట్టి ఇది ఇది ఏ ఇది ఏరియా హాస్పిటల్ కాబట్టి దీని ఇక్కడ ఏమైనా ఉంటే ఐసీయూ లేదు కాబట్టి షిఫ్ట్ చేయమని చెప్పారు
ఐసీయూలో ఐసీయూ కూడా లేదు. హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది.
సార్ షిఫ్ట్ చేయకపోతే చెప్పండి సార్, మేము వేరే హాస్పిటల్ మేమే షిఫ్ట్ అవుతాం. వాళ్ళు చేయకపోతే ఇప్పుడు మాకు ప్రాణం ముఖ్యం కదా, తీసుకెళ్ళి వేరే దగ్గర షిఫ్ట్ చేసి.
డాక్టర్ గారు. ఇప్పుడు నేను మాట్లాడితే కూడా నా రిఫర్ చేసింది కూడా రాసి చూపించారు నాకు. రిఫర్ చేసిన నిన్ననే నిన్ననే చేశారంట. మీకు మీకు పెడతారు సార్. ఇప్పుడు మీకు మన ఎస్ఏ గారు ఉన్నారు.
ఎస్ఐ గారు ఉన్నారు సార్.
అందుకే పై పై హాస్పిటల్ తీసుకుపోతే ఇబ్బంది ఏంది మనకు, ప్రాబ్లం ఏంది అంటున్నా. హయ్యర్ హాస్పిటల్ తీసుకుపోతే అన్నీ ఇక్కడ ఈ చిన్న ఏరియా హాస్పిటల్ కదండి, మన ప్రాబ్లం అయితే మనకి ఇబ్బంది అవుతుంది కదా.
కీటోన్ టెస్ట్లు మూడు రోజుల నుంచి కీటోన్ టెస్ట్ రిపోర్ట్ అడుగుతుంటే చెప్తలేరండి. పొద్దున్న సాయంత్రం వరకు లోపల ఏం జరుగుతుంది ఎట్లా తెలుస్తుంది?
మీరు ఒకసారి చూడండి, సిఐ గారు అడగండి ఇక్కడ.